హాయ్ ఎవ్రీవన్, విద్యా ప్రవేశము ప్రాజెక్ట్ 2 సబ్మిట్ చేయు విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దీక్ష యాప్ను అప్డేట్ చేసిన తర్వాత న్యూ వెర్షన్ ఈ విధంగా మనకి కనిపిస్తుంది. యాప్ ప్రీవియస్లీ అన్ఇన్స్టాల్ చేసిన యాప్ వర్క్ చేయకపోయినా ప్లేస్టోర్ నుంచి దీక్ష యాప్ను ఇన్స్టాల్ are update చేసుకోవాలను. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి కనిపిస్తుంది. బాటంలో ప్రొఫైల్ సింబల్పై ప్రెస్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్పై ప్రెస్ చేయాలి. మీ యొక్క మొబైల్ నెంబర్, ప్రీవియస్లీ సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా we are getting things ready, please wait అని వస్తుంది. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా బాటంలో హోమ్, ప్రొఫైల్ కనిపిస్తుంది. ప్రోగ్రామ్స్ పై ప్రెస్ చేయాలి. విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ను సబ్మిట్ చేయడం కొరకు హోమ్ సెక్షన్లో మీకు ప్రోగ్రామ్స్ కనిపించకపోతే ప్రొఫైల్ సింబల్పై ప్రెస్ చేయాలి. కంటెంట్ ప్రిఫరెన్స్లో ఎడిట్ చేయాలి. ఎడిట్ సింబల్పై ప్రెస్ చేసి రోల్ని చేంజ్ చేయాలి. హెచ్టిఎన్ అఫీషియల్స్ సెలెక్ట్ చేయాలి. స్టేట్ సెలెక్ట్ చేయాలి. డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. సబ్ రోల్ సెలెక్ట్ చేయాలి. Next block, cluster, school select చేసి సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. నెక్స్ట్ హోమ్ బటన్పై ప్రెస్ చేయాలి. ప్రోగ్రామ్స్ టైల్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ ప్రోగ్రామ్స్లో విద్యా ప్రవేశము టైటిల్ మాడ్యూల్పై ప్రెస్ చేయాలి. మనకి పైన విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2 ప్రాజెక్ట్ టైటిల్పై ప్రెస్ చేయాలి. విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2 ప్రాజెక్ట్ సంబంధించి స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి.
నెక్స్ట్ మనకు ఈ విధంగా కనిపిస్తుంది. Project details. School leaders will conduct activities for increasing enrolment of students in their schools. Objective కనిపిస్తుంది. Category education leader, school process, recommended for HM, duration 26 days అని కనిపిస్తుంది. నెక్స్ట్ టాస్క్ డీటెయిల్స్పై ప్రెస్ చేస్తే మనకి ముఖ్యంగా రెండు టాస్క్లు కలవు. First task, conduct different enrolment activities along with working committee till July 15. July 15 వరకు కార్యవర్గంతో పాటు వివిధ నమోదు కార్యకలాపాలను నిర్వహించండి. ఇది టాస్క్ 1. ఇది task 2, calculate percentage increase in enrolment from last year and create enrolment report by July 20. గత సంవత్సరం నుండి ఎన్రోల్మెంట్ పెరుగుదల శాతాన్ని లెక్కించండి మరియు జూలై 20 నాటికి నమోదు నివేదికను రూపొందించండి. సో టాస్క్ 1 పూర్తి చేయడం కోసము ముందుగా వ్యూ రిసోర్సెస్పై ప్రెస్ చేయాలి. వ్యూ రిసోర్సెస్లో యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం పై ప్రెస్ చేస్తే మనము విద్యా ప్రవేశంలో చేయవలసినటువంటి యాక్టివిటీస్ లిస్ట్ కనిపిస్తుంది. ప్లే బటన్పై ప్రెస్ చేయాలి. Activities in Vidya Praveshamu, a guide for all stakeholders కనిపిస్తుంది. యాక్టివిటీస్ అన్నీ కనిపిస్తాయి. Engaging community, home visits, community activities, visit anganwadis, school activities, organizing events at school, using WhatsApp and social media platforms, posters, slogans. ఈ విధంగా విద్యా ప్రవేశం యాక్టివిటీస్ సంబంధించి పీడిఎఫ్ మనకి కనిపిస్తుంది. మొత్తం 28 పేజీలు. బ్యాక్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత టాస్క్ 2 పూర్తి చేయడం కోసము template for enrolment report, template for enrolment report, enrolment report submit చేయడానికి టెంప్లేట్ కనిపిస్తుంది. సో టెంప్లేట్ ఫర్ ఎన్రోల్మెంట్ రిపోర్ట్పై ప్రెస్ చేయాలి.
ప్లే బటన్పై ప్రెస్ చేయాలి. Vidya Pravesham enrolment report, calculate percentage increase in enrolments in comparison to the last year and understand what practices resulted in such increase. గత సంవత్సరంకి ప్రస్తుత సంవత్సరంకి ఎంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిందో మనం ఆ పర్సంటేజ్ లెక్కించవలసి ఉంటుంది. అంతేకాకుండా ఎన్రోల్మెంట్ ఇంక్రీజ్ అవ్వడానికి మీరు తీసుకున్నటువంటి చర్యలు రాయవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు ఎందుకు సబ్మిట్ చేయాలో రీజన్ కూడా ఉంటుంది. స్క్రోల్ చేసే కొలది ఎన్రోల్మెంట్ డేటా మనము ఈ విధంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. నేమ్ ఆఫ్ స్కూల్ వద్ద మీ యొక్క స్కూల్ నేమ్ రాయాలి, బ్లాక్ నేమ్, డిస్ట్రిక్ట్ నేమ్ రాయాలి. Total enrolment number from last year, గత సంవత్సరంలో మీ స్కూల్ యొక్క ఎన్రోల్మెంట్ రాయాలి. Total enrolment number from current year, ప్రస్తుత విద్యా సంవత్సరంలో మీ స్కూల్ యొక్క ఎన్రోల్మెంట్ రాయాలి. నెక్స్ట్ పర్సంటేజ్ ఇంక్రీజ్, పర్సంటేజ్ ఇంక్రీజ్కి ఫార్ములా ఇవ్వడం జరిగింది. Increase in total enrolment number by total enrolment number from last year into 100. ఈ విధంగా పర్సంటేజ్ క్యాల్కులేట్ చేసి ఇక్కడ వేయవలసి ఉంటుంది. అంతేకాకుండా బెస్ట్ ప్రాక్టీసెస్, ఎన్రోల్మెంట్ ఇంక్రీజ్ అవ్వడానికి మీరు చేసినటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను మెన్షన్ చేయవలసి ఉంటుంది. Activities that were conducted for increasing enrolment, any additional or new activities that were found, share testimonials of parents, teachers, students, community team members, any practices that worked well. You can add pictures for all of these points. ప్రతి పాయింట్కి సంబంధించి మీరు పిక్చర్స్ను యాడ్ చేయవచ్చు. స్క్రోల్ చేసే కొద్ది తెలుగులో కూడా మనకి డేటా ఎంటర్ చేయడానికి వీలుగా ఉంటుంది. ట్యాంప్లెట్, పాఠశాల పేరు, బ్లాక్ పేరు, జిల్లా పేరు, గత సంవత్సరం నుండి మొత్తం నమోదు సంఖ్య, ప్రస్తుత సంవత్సరం నుండి మొత్తం నమోదు సంఖ్య, గత సంవత్సరం నుండి మొత్తం నమోదు సంఖ్య బై మొత్తం నమోదు సంఖ్య ఇంటూ 100 ఇది. సో ఈ విధంగా ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజెస్లో ట్యాంప్లెట్ ఉంటుంది. బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. మరలా బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ టాస్క్ 1 సబ్మిట్ చేయడం కోసము మ్యాండేటరీపై ప్రెస్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి జూలై 15 వరకు కార్యవర్గంతో పాటు వివిధ నమోదు కార్యకలాపాలను నిర్వహించండి. టాస్క్ సంబంధించి డేట్ను జూలై 15, 2024 అని సెలెక్ట్ చేసి డన్పై ప్రెస్ చేయాలి. స్టేటస్ వద్ద not started అని ఉంటుంది. డ్రాప్ డౌన్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి కంప్లీటెడ్ సెలెక్ట్ చేసి ఓకే బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ టాస్క్ 1కి సంబంధించి మీరు అటాచ్మెంట్స్ను యాడ్ చేయడం కోసము యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద బాక్స్ను టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి. టాస్క్ 1 సంబంధించి మనము రిమార్క్స్ ఎంటర్ చేయాలంటే రిమార్క్స్ ఎంటర్ చేయవచ్చు. అదేవిధంగా మనము ఫోటోను క్యాప్చర్ చేయవచ్చు. మన మొబైల్లో ఉన్నటువంటి ఇమేజ్ను అప్లోడ్ చేయవచ్చు, వీడియోను అప్లోడ్ చేయవచ్చు, ఫైల్స్ను అప్లోడ్ చేయవచ్చు, పీడిఎఫ్ లేదా వర్డ్ డాక్యుమెంట్ను ఫైల్స్ ఐకాన్ ప్రెస్ చేసి అప్లోడ్ చేయవచ్చు. అదేవిధంగా లింక్స్ అప్లోడ్ చేయవచ్చు. ఇమేజ్ అప్లోడ్ చేయడం కోసము ఇమేజ్పై ప్రెస్ చేయాలి. రిలేటెడ్ పిక్చర్ను సెలెక్ట్ చేసినప్పుడు అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. మరిన్ని ఇమేజెస్ను యాడ్ చేయడం కోసము లేదా మరిన్ని డాక్యుమెంట్స్ను యాడ్ చేయడం కోసము అటాచ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి.
ఇమేజ్ అప్లోడ్ చేయాలనుకుంటే ఇమేజ్పై ప్రెస్ చేయాలి. రిలివెంట్ ఇమేజ్ను సెలెక్ట్ చేస్తే అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది.
బ్యాక్ ఏరో బటన్పై ప్రెస్ చేయాలి. మరలా ప్రెస్ చేయాలి. టాస్క్ 1 కంప్లీట్ అయినట్లుగా కనిపిస్తుంది. Your progress 1/2 completed అని కనిపిస్తుంది. అదేవిధంగా టాస్క్ 2 అప్లోడ్ చేయడం కోసము మ్యాండేటరీపై ప్రెస్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి జూలై 20 అని సెలెక్ట్ చేసి డన్పై ప్రెస్ చేయాలి. తర్వాత status drop down triangle press చేసి కంప్లీటెడ్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. ఓకే బటన్పై ప్రెస్ చేయాలి. Your changes are saved successfully అని వస్తుంది. టాస్క్ 2 సంబంధించి ఎవిడెన్సెస్ యాడ్ చేయడం కోసము యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. అప్లోడ్ ఎవిడెన్సెస్ డిక్లరేషన్ బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి.
రిలివెంట్ అటాచ్మెంట్ను యాడ్ చేయడం కోసము camera, image, video, files, links ఏ ఆప్షన్ ద్వారా సరే మనము అప్లోడ్ చేయవచ్చు. ఫైల్స్ అప్లోడ్ చేయాలనుకుంటే ఫైల్స్పై ప్రెస్ చేయాలి. రిలేటెడ్ డాక్యుమెంట్ను సెలెక్ట్ చేయాలి. అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. 2 టాస్క్ సంబంధించి కంప్లీటెడ్ స్టేటస్ను సెలెక్ట్ చేసిన తర్వాత రిలివెంట్ డాక్యుమెంట్ను అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. మరలా ఈ విధంగా వస్తుంది. టాస్క్ 1, టాస్క్ 2 సంబంధించి మొత్తం డాక్యుమెంట్స్ను ఒకేసారి ఇక్కడ మరలా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి. టాస్క్ 1, టాస్క్ 2లో అప్లోడ్ చేసినటువంటి ఇమేజెస్, ఫైల్స్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా మరలా మీరు ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. చివరిలో సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. పాపప్ వస్తుంది. Are you sure you want to submit your improvement project? Once submitted no further edits can be made to the project అని వస్తుంది. సబ్మిట్ బటన్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా syncing project 1 out of 1 అని వచ్చి చివరిలో ఈ విధంగా Vidya Pravesham school orders 2 congratulations, you have successfully submitted this improvement project అని వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము విద్యా ప్రవేశం ప్రాజెక్టు దీక్ష యాప్లో సబ్మిట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.